పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
గనుమాల మునుస్వామి వారి శ్రీహరి సంకీర్తన తోరణంపై తోటరాజేశ్వరి గారు విశ్లేషణ చేయబోతున్నారు. గనుమాల మునుస్వామి గారు భావనాప్రియ బృందం వార్షికోత్సవం సందర్భంగా ఇది వరలో మునివర శతకం, స్వామి సంకీర్తనం అనే పుస్తకాలను ఆవిష్కరించుకున్నారు. మొన్న జరిగిన తిరుపతి సభల్లో శ్రీహరి సంకీర్తన తోరణం అనే పుస్తకాన్ని ఆవిష్కరించడం జరిగింది. వీరు పోలకల్లు అనే గ్రామంలో ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నారు. అలాగే తోటరాజేశ్వరి గారు వీరు తిరుపతిలో నివాసం ఉంటున్నారు. తోటరాజేశ్వరి గారు గనుమాల వారు రచించినటువంటి శ్రీహరి సంకీర్తన తోరణంపై ఇప్పుడు విశ్లేషణ చేయబోతున్నారు. వారికి ఆహ్వానం పలుకుతున్నాను.
ఓం నమో వెంకటేశాయ. ఓం శ్రీ సద్గురుభ్యోం నమః. చక్రవర్తి గురువు గారికి పాదాభివందనాలు. బృంద సభ్యులందరికీ నా నమస్కారాలు. ఈరోజు నేను మన భావనాప్రియ బృంద సభ్యులైన గనుమాల మునుస్వామి గారు రాసిన శ్రీహరి సంకీర్తనా తోరణం అనే పుస్తకాన్ని విశ్లేషణ చేసే అవకాశం నాకు లభించినందుకు నేను నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే వారి భావం నిండా భగవంతుణ్ణి నింపుకుని ఈ సంకీర్తనలో శ్రీహరిని ఆర్తిగా పిలిచే అవి నాకు కీర్తనలా అనిపించలేదు, ఆర్తిగా పిలిచే ఆర్తనాదాల్లా అనిపించాయి. ఆ భక్తి భావం మనం ఆలకించినా ఆలపించినా కూడా మన మనస్సుని కట్టి శ్రీహరి ముందు నిలబెడుతున్నాయేమో ఈ కీర్తనలో అని అనిపించింది నాకు. ధ్యానం వల్ల కృతయుగంలో, యజ్ఞం వల్ల త్రేతాయుగంలో, అర్చన వల్ల ద్వాపర యుగంలో ఎటువంటి ఫలితాలు లభిస్తాయో ఈ కలియుగంలో నామ సంకీర్తన ద్వారా అలాంటి ఫలితాలే లభిస్తాయి. కాబట్టి ఆయన ఈ సంకీర్తన అనే ప్రక్రియని ఎన్నుకున్నారేమో అని ఆ భక్తి భావంతో నాకు అలా అనిపిస్తుంది అనమాట. ముందుగా మునుస్వామి గారి గురించి క్లుప్తంగా కొంచెం తెలుసుకుందాం. వీరి తల్లిదండ్రులు కీర్తిశేషులు అచ్చమ్మ గారు, మునెప్ప గారు. వీరు కర్నూలు జిల్లా గూడూరు పట్టణ వాస్తవ్యులు. వీరు కటిక పేదరికంలో కూడా దేవుని పైన నమ్మకం వదలకుండా కష్టపడి చదివి ఏకకాలంలో ఉపాధ్యాయ ఉద్యోగంతో పాటు గ్రూప్ 2 సర్వీస్ కూడా ఎంపికయ్యారట. కానీ ఈయన ఉపాధ్యాయ వృత్తినే ఎంచుకున్నారట. ఆయనకి ఇష్టమైన ఈ వృత్తిలో కొనసాగుతూ కూడా ఎక్కడో చిన్న వెలితి ఫీల్ అయ్యేవారట ఆయన. కానీ సాహిత్య ప్రక్రియని ఎంచుకోవటంలో ఆయన జీవితం పరిపూర్ణమయ్యింది అని చెప్పి నామది పలికిన పలుకు అని చెప్పి ముందు మాటలో ఆయన గురించి ఆయన ఇలా చెప్పారు. వీరు గతంలో భావనాప్రియ వేదిక ద్వారానే మునివర నీతి శతకం, శ్రీహరి సంకీర్తనం పుస్తకాలని ఆవిష్కరించారు. ఇటీవల తిరుపతిలో జరిగిన కార్యశాల ద్వారా శ్రీహరి సంకీర్తన తోరణం ఆవిష్కరించుకున్నారు. ఈ పుస్తకం ముందు మాటలో చక్రవర్తి గురువు గారు చాలా మంచి మాటలు చెప్పారు. మునుస్వామి గారి కీర్తనలు ఆణిముత్యాలు అన్నారు. ఈ కీర్తనలు అన్నమయ్య పదశైలితో సాగి భక్తి తాదాత్మ్యంతో మనను కూడా పరవశులను చేస్తున్నాయి అని చెప్పారు. ఇంకా వీరి దైవభక్తి, గురుభక్తి వర్ణింపనలవి కాదు అని చెప్పారు. ఇవి రెండు చాలు కదండి ఎవరికైనా. ఇక శతావధాని శ్రీ ఆమదాల మురళి గారైతే భక్తిభావ బంధురమైన కీర్తనలు రచించి మునుస్వామి గారు తమకి తాము తరించటమే కాకుండా ఆస్తిక జనోద్ధరణకు కూడా తోడ్పడుతున్నారు అని చెప్పి ఆయనకాయన తరించడమే కాకుండా చదివిన అందరినీ కూడా తరింపచేసే విధంగా ఈ కీర్తనలు రచించారని చెప్పి ఆయన ముందు మాట చెప్పారనమాట. ఇంకా సమస్య పృచ్ఛక చక్రవర్తి శ్రీ కంది శంకరయ్య గారైతే వీరి కీర్తనలు చూసి అబ్బురపడ్డాను అంటూ మొదలు పెట్టారు. భావ పునరుక్తి లేకుండా చక్కని పదబంధాలతో, యతి ప్రాసాది నియమాలతో, మాత్రా చందంలో ఎక్కడా లయ తప్పకుండా కీర్తనలన్నీ గానయోగ్యాలై అలరారుతున్నాయి వీరి కీర్తనలు అని చెప్పి ఆయన అన్నారు. ఇంకా దేవుని మహిమ, జీవుని నివేదన, శరణాగతి ఈ కీర్తనలో ప్రధానంగా కనిపిస్తాయి అంటూ ఈ పాటలన్నీ కూడా అందరూ పాడుకునే ఆమోదయోగ్యంగా ఉన్న ఈ కీర్తనలు చాలా ఆణిముత్యాలని చెప్పి ఆయన కూడా అన్నారు. అంటే ఇక మునుస్వామి గారి మాటల్లో ఈ పుస్తక ఆవిష్కరణ గురించి విందాం. తిరుపతిలో ఈ పుస్తకం ఆవిష్కరణకి వీలు కాదని చెప్పి విట్టుబాబు గారు కొంచెం టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పారట. అప్పుడు ఆ రోజు శ్రీవారి ముందు ఇక్కడ ఈ పుస్తకాన్ని ఆవిష్కరించుకోలేకపోతున్నానని చెప్పి ఆయన చాలా బాధగా రాత్రి నిద్రపట్టలేదట. శ్రీవారినే ఆయన మొక్కుకున్నారట, నా పుస్తకం ఆవిష్కరించబడాలని. అప్పుడు తెల్లవారిన వెంటనే విట్టుబాబు గారు ఈ పని జరిగిపోతుంది, మొదలైందని చెప్పి చెప్పారట. అది కృతజ్ఞతా భావంతో ఆయన ముందు మాటలో ఆయన మునుస్వామి గారు చెప్పుకున్నారు. నిజంగా ఈ పుస్తకాన్ని నేను ఎలా విశ్లేషిస్తానో నాకు తెలియదు, కానీ ఈ ఇంతటి భక్తి భావాన్ని, ఒకే భక్తి, ఒకే కంటెంట్, దాన్ని ఎన్నో రకాలుగా అద్భుతంగా ఆయన ఎన్నో కీర్తనలు ఆవిష్కరించారు. ఈ కీర్తనలు అంతట్లో కూడా మనకి ఎలా అంటే హృదయం నిండిపోయినట్టు అనిపిస్తుంది ఒక్కొక్క కీర్తన, అంత చాలా బాగా రాశారనమాట.
ఇక ఈయన పుస్తకం చూడండి, ఇలా శ్రీవారి సంకీర్తనా తోరణం. ఇది 104 పాటలతో ఆవిష్కరించారు. ఈ తోరణం అని ఎందుకు పెట్టారంటే శ్రీవారి చుట్టూరు దీపాల తోరణం ఉందన్నమాట. అలాగా ఆయన సంకీర్తనలు తోరణంగా కట్టారు, అలా వెలుగొందుతున్నాయని చెప్పడం కోసం ఈ ఈ నామానికి అలాగా చేశారేమో ఈ ముఖ చిత్రాన్ని అని చెప్పి నేను అనుకుంటున్నాను. చాలా బాగుంది. ఇక ఈ 104 పాటల్లో శ్రీహరిని ఎలా ప్రార్థిస్తున్నారు అంటే, మొదటి పాటలో నేను ముందు విశ్లేషణ చేసి తర్వాత పాట చెప్తానండి. ఎందుకంటే మీరు ఆ భావంతో వింటే గనక ఆ పాట మీకు చాలా నచ్చుతుంది అని చెప్పి ఆ విధంగా అనుకుంటున్నాను అనమాట. అంటే అనుభవించినా తెలియు హరినామ మహిమ అని మొదటి సంకీర్తన సాగుతుంది. ఇందులో హరి అని పిలిస్తే చాలు నీ ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ఎలా ఎందుకు ఇలా అంటే ఇలా ఎందుకు చెప్పారు అంటే, కరిమబ్బు అడ్డు వచ్చిన ఆకాశం చీకటిగా కనిపిస్తుంది. అలాగే మన జీవితంలో కష్టాలతో కూడిన మనకి కొన్ని రోజులు మనకి కూడా అలా చీకటిని ఆవహించినట్టు మనం కూడా మన జీవితాన్ని ఫీల్ అవుతూ ఉంటాము. అలాగే హరి నీ నీవే శరణ అని చెప్పి కరి శరణాగతి చేసింది కదా, అప్పుడు ఉన్న పళంగా వచ్చి కష్టాన్ని దూరం చేసి ఆపద నుండి ఆయన ఆదుకున్నాడు. అదే విధంగా అందుకే నిన్ను తలిస్తే చాలు మరు నిమిషంలోనే ఆ కష్టం మాయమైపోతుంది అంటారు కవి. ఇక్కడ హరి, కరివరద, కరిమబ్బు, మరు నిమిషం ఇలా ప్రాసయతులతో ఈ పాట చాలా అందంగా ఉంటుందన్నమాట. శ్రీవారి పేరు వినగానే తనువు పులకించటమే కాదు, తనువులో అణువణువు తాండవం ఆడుతుంది అని చెప్పి ఆయన అనడం చాలా చాలా బాగుంటుంది. నిజంగానే అంటే అణువణువు ఆయన నామం చెప్తే చైతన్యం అవుతుందని చెప్పి మనకు కూడా అర్థమవుతుంది. ఇంకా తెలిసి పలికినా హరివైభవాన్ని, తెలియక పలికినా కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని చెప్పి ఆయనే తలలో నాలుకలా ఉండి మనలోనే మనతోనే ఉంటూ మన జీవితాన్ని జడత్వంతో మసిబారకుండా ప్రకాశింపచేస్తాడు. ఆ శ్రీహరి నీ జన్మ శ్రీహరి వల్ల నీ జన్మ వెలుగొందాలి అంటే గనక హరినామాన్ని అనుభవంలోకి తెచ్చుకో, ఆ అనుభవమే తెలియచేస్తుంది నీకు హరినామ మహిమ అని చెప్పి కరి శరణుతో ఉన్న పళంగా ఎలా వచ్చారో అలాగే మనం పిలిచినా కూడా శ్రీహరి వెంటనే వచ్చి రక్షిస్తారు అని చెప్పి ఈ కీర్తనలో చాలా అంటే ఆయన భరోసా ఇస్తారనమాట. అనుభవించిన తెలియు హరినామ మహిమా, ఎనలేని ఆనంద మెంతెంతో కలుగును, అనుభవించిన తెలియు హరినామ మహిమా. ఎనలేని ఆనంద మెంతెంతో కలుగును, అనుభవించిన తెలియు హరినామ మహిమా. హరిహరి అనినంత అడ్డంకులేవైనా, హరిహరి అనినంత అడ్డంకులేవైనా, కరిమబ్బు వలె అన్ని క్షణములో కరుగును, కరిమబ్బు వలె అన్ని క్షణములో కరుగును. కరివరద శరణన్నా కారు చీకటులెల్లా, కరివరద శరణన్నా కారు చీకటులెల్లా, మరు నిమిషమందునే మాయమైపోవును, మరు నిమిషమందునే మాయమైపోవును. అనుభవించిన తెలియు హరినామ మహిమా, ఎనలేని ఆనంద మెంతెంతో కలుగును. తనువు పులకించును తలచినంతనే హరిని, తనువు అణువణువులో తాండవమాడును, తనువు పులకించును తలచినంతనే హరిని, తనువు అణువణువులో తాండవమాడును. కనుల ఆనందము కనకధారగా పారు, కనుల ఆనందము కనకధారగా పారు, ఘనత చేకూర్చునది కరివేల్పు నామము, ఘనత చేకూర్చునది కరివేల్పు నామము. అనుభవించిన తెలియు హరినామ మహిమా, ఎనలేని ఆనంద మెంతెంతో కలుగును, అనుభవించిన తెలియు హరినామ మహిమా. తెలిసి పలికిన గాని తెలియక పలికినా, తెలిసి పలికిన గాని తెలియక పలికినా, వలగొనుచు వెంటనే వైకుంఠమును ఇచ్చు. తెలిసి పలికిన గాని తెలియక పలికినా, వలగొనుచు వెంటనే వైకుంఠమును ఇచ్చు. తలలోని నాలుకై తగిన రీతిగా ఎప్పుడు, తలలోని నాలుకై తగిన రీతిగా ఎప్పుడు వెలుగ చేయును మనల వెంకటేశు నామము, వెలుగు చేయును మనల వెంకటేశు నామము, అనుభవించిన తెలియు హరినామ మహిమా, ఎనలేని ఆనంద మింతెంతో కలుగును, అనుభవించిన తెలియు హరినామ మహిమా. ఇక 79వ కీర్తన చూద్దామండి. ఎన్ని మారులో నేను ఈ కనుల చూచినా అని చెప్పి ఈ పాటని ముందు విశ్లేషించి మళ్ళీ పాడతాను. ఈ కీర్తనలో శ్రీహరి మీద అనంతమైన ప్రేమ, అనురాగం కనిపిస్తాయి. ఆయనకి ఎంత ప్రేమ ఉందో ఈ పాటలో కనిపిస్తూ ఉంటుంది. కన్నయ్య అని ముద్దుగా పిలుస్తూ నిన్ను ఎన్నిసార్లు చూసినా నాకు తనివి తీరటం లేదు అని నీ మీద నుండి నా చూపుని మలచలేక, నా మనసుని ఆపుకోలేక నీ వైపుకే వస్తున్నాను, బూచుల దొర అని సంబోధిస్తారు. బూచుల దొర అంటే పరమశివ అని. ఇది చాలా కొత్త పదం, ఇదే వినడం. చందమామను మించిన చక్కని వాడా, అందుకే శ్రీలక్ష్మి నిన్ను అంతగా వలచిందా అంటారు. ఇక్కడ సోముని సోదరి లక్ష్మీదేవి కాబట్టి వెంటనే చందమామను అనగానే శ్రీలక్ష్మి అంటారనమాట. ఇక్కడ బృందావిహార అని సంబోధించి నీ కోసం నా ఎడద ఎగిరి గంతులు వేస్తుంది అన్నప్పుడు, బృందావనంలో గోపకాంతలతో ఆయన నాట్యం చేస్తూ ఉన్నప్పుడు ఈయన ఆ విన్యాసం చూసి అది మనోనేత్రంతో చూసి ఉండవచ్చు, అప్పుడు ఈయన మనసు గంతులు వేస్తుంది అని చెప్పి చెప్పడం చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అంటే ఈ కీర్తనలు ఏది చూసినా కూడా నిరంతరం ఆయన శ్రీహరితోనే రమిస్తూ ఉన్నట్టు ప్రతి గీతం మనకు అలా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు పాట చూద్దామండి. ఎన్ని మారులో నిన్ను ఈ కనుల చూచిన కన్నయ్య నామదికి కలుగదేలా తనివి, ఎన్ని మారులో నిన్ను ఈ కనుల చూచిన కన్నయ్య నామదికి కలుగదేలా తనివి, ఎన్ని మారులో చూచుకొలది నిన్ను చూపు మరలదు స్వామి, తోచదేది నాకు తోమాలధారి, చూచుకొలది నిన్ను చూపు మరలదు స్వామి, తోచదేది నాకు తోమాలధారి, ఆచలేను మతిని లేచి వత్తును స్వామి, ఆచలేని మతిని లేచి వత్తును స్వామి, బూచుల దొరనుత పురుషోత్తమా, హరి, బూచుల దొరనుత పురుషోత్తమా హరి, ఎన్ని మారులో చందమామను మించు చక్కదనములవాడ, అందుకే శ్రీలక్ష్మి అంతగా వలచేనా, చందమామను మించు చక్కదనములవాడ, అందుకే శ్రీలక్ష్మి అంతగా వలచేనా, బృందా విహార నీ ప్రియవదనము కనిన, బృందా విహార నీ ప్రియవదనము కనిన, ఎందుకో నా ఎడద ఎగిరి గంతులు వేయు, ఎందుకో నా ఎడద ఎగిరి గంతులు వేయు, ఎన్ని మారులో అందాల నా స్వామి అలిమేలు మంగపతి, అందాల నా స్వామి అలమేలు మంగపతి, కందువ చేయరా కమలాక్ష కన్నులకు, కందువ చేయరా కమలాక్ష కన్నులకు, వందనములు చేతు పద్మావతి మగడ, వందనములు చేతు పద్మావతి మగడ, చెంది అలరించర శ్రీ వెంకటేశ్వర, చెంది అలరించర శ్రీ వెంకటేశ్వర, ఎన్ని మారులో నిన్ను ఈ కనుల చూచిన, కన్నయ్య నామదికి కలుగదేలా తనివి, ఎన్ని మారులో. ఇక 99వ కీర్తన చూద్దామండి. ఇది అంటే ఇక్కడ ఈయన మనని నియంత్రిస్తారనమాట. మనుషులు ఎలా ప్రవర్తిస్తూ ఉంటారు, దాన్ని మనం ఎలా నియంత్రించుకోవాలి, అలా నియంత్రించుకోలేకపోతే మన జన్మ ఎలా వృధా అయిపోతుంది అని చెప్పి మనకి ఇక్కడ హెచ్చరిక జారీ అవుతుందన్నమాట. నిష్ఫలమయ్యే బ్రతుకు నిన్ను సేవింపక అని చెప్పి కీర్తన చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ గీతంలో నిన్ను సేవించకపోతే ఈ బ్రతుకే నిష్ఫలమైపోతుంది. అవివేకంతో నీ మహిమని, నీ విభూతిని కించిత్తు కూడా తెలుసుకోలేకపోయాను. నీవిచ్చిన అష్టైశ్వర్యాలను చూసి అవే స్వర్గ సుఖాలను భావించి భ్రష్టుడనై చెడిపోయాను. అష్టమ గర్భంలో పుట్టిన యశోదనందన నన్ను అష్ట కష్టాల పాలు చేయకుండా ముష్టివేయి ఒక మాటని, అంటే నీ మనసులో తిష్ట వేస్తానని అలా అనడంలో ఆయనలో భక్తిభావం పరాకాష్ఠకు చేరిందని మనకు అనిపిస్తూ ఉంటుందన్నమాట.
అంటే అంత శరణాగతి. ఇక కొన్ని కీర్తనలు పాడుతూ ఉంటే గనక మనం మనసు పట్టి పిండేసినట్లు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ భావన చాలా మధురంగా ఉందండి, అలా అనిపిస్తూ ఉండడం కూడా. ఇక్కడ ఈ పాట చూద్దామండి. నిష్ఫలమయ్యే బ్రతుకు నిన్ను సేవింపక పుష్పహాసుడానను పునీతుని గావించు. నిష్ఫలమయ్యే బ్రతుకు నిన్ను సేవింపక పుష్పహాసుడానను పునీతుని గావించు. కృష్ణ నీ మహిమ కించిత్తెరుగక, కృష్ణ నీ మహిమ కించిత్తెరుగక, విష్ణు చెడి తిని అవివేకి నగుచు. కృష్ణ నీ మహిమ కించిత్తెరుగక, విష్ణు చెడి తిని అవివేకి నగుచు. విష్ణు వల్లభా ప్రియ వేణుగానలోలా, విష్ణు వల్లభా ప్రియ వేణుగానలోలా, కృష్ణ కేశవ నాకేలు పట్టరా, కృష్ణ కేశవ నాకేలు పట్టరా. నిష్ఫలమయ్యే బ్రతుకు నిన్ను సేవింపక పుష్పహాసుడానను పునీతుని గావించు. అష్టభోగములే అవి స్వర్గములని భ్రష్టుడనై నిన్ను ప్రార్థించమానితి. అష్టభోగములే అవి స్వర్గములని భ్రష్టుడనై నిన్ను ప్రార్థించమానితి. అష్టమగర్భ యశోదనందన, అష్టమగర్భ యశోదనందన, ఇష్టదైవమ కృష్ణ ఎలగరారా, ఇష్టదైవమ కృష్ణ ఎలగరారా. నిష్ఫలమయ్యే బ్రతుకు నిన్ను సేవింపగా పుష్పహాసుడానను పునీతుని గావించు. అష్టకష్టములు అంటనీయకు స్వామి, అష్టకష్టములు అంటనీయకు స్వామి, కష్టజీవుల బ్రోచు కరుణా సముద్ర, అష్ట కష్టములు అంటనీయకు స్వామి, కష్టజీవుల బ్రోచు కరుణా సముద్ర, ముష్టి కోరితి నిన్ను మురహరి గోవింద, ముష్టి కోరితి నిన్ను మురహరి గోవింద, తిష్టవేయుము నాలో తిరువేంకట కృష్ణ, తిష్టవేయుము నాలో తిరువేంకట కృష్ణ, నిష్ఫలమయ్యే బ్రతుకు నిన్ను సేవింపక పుష్పహాసుడానను పునీతుని గావిం. వీరి పాటల్లో మరొక ఆణిముత్యం ఏంటంటే అశ్వవాహనం ఎక్కి అని మొదలుపెట్టి అన్ని వాహన సేవలపైన శ్రీహరిని చాలా అద్భుతంగా వర్ణిస్తారనమాట. ఇంకా 21వ కీర్తనలో దుష్ట రక్కసులు దునుమాడిన రీతి కష్ట పరంపరలను కాడు చేయగవచ్చే అంటూ రక్కసి మూకలను ఎలా నాశనం చేస్తారో కష్ట పరంపరలను కూడా అదే విధంగా నాశనం చేస్తారు నువ్వు శ్రీహరి అంటే అని చెప్తారనమాట. ఇంకా 33వ సంకీర్తనలో నారాయణాను అను మంత్రమే వారధి అదియే వైకుంఠమునకు ప్రణవనాదమై పరమ భక్తులకు పణకులు ఇచ్చును ఫణితల్పకుడై అంటారు. అంటే నారాయణ అనే మంత్రమే వైకుంఠానికి వారధి, అదే ప్రణవనాదము అని వైకుంఠ ప్రాప్తికి నారాయణ నామం పారాయణ చేస్తే చాలని చెప్తారనమాట. ఇంకా 35వ సంకీర్తనలో తిరుమణి నామమే అంటే ఇక్కడ ఎంత బాగుంటుందో చూడండి. ముదుసలి శబరికి ముక్తినిచ్చిన నామము, కొదమ ప్రహ్లాదుని బెదురు నాపిన నామము, విదుర విభీషణుల విరియజేసిన నామము అంటూ నామం చాలు ఆ శ్రీహరి ధామం చేరడానికి అని చెప్పి చాలా చక్కగా చెప్తారనమాట. ఇంకా ఏడు కొండలే ఏడు నిలయమ్ములే అనే సంకీర్తనలో 7 చరణాలతో ఇక్కడ కీర్తన చాలా అద్భుతంగా రాస్తారు. ఇక్కడ సమయాభావం వల్ల నేను చిన్న చిన్నగానే చెప్తున్నాను. ఏడు కొండలే ఏడు నిలయమ్ములే వేడుక చేసెను వెంకటేశ్వరునకు అని చెప్పి పల్లవి సాగుతుంది. ఇంకా చరణాలైతే వెంకటాద్రియే విడిదియే శ్రీహరికి సంకటములు తీర్చే స్వామి భక్తులకు అంటూ ఇంకా చివరగా నారాయణాద్రిని వర్ణనతో ముగిస్తారనమాట. అది ఎలా అంటే నగధరుని సేవింప నారాయణాద్రి నెగడను భువిలోని నియమానుసారముగా అని చెప్పి ఆ కీర్తన్ని ముగిస్తారు. ఇంకా ఈ పాటలో మనుజుల్ని ప్రశ్నిస్తారు. ఇది చాలా ఇంపార్టెంట్, దీనికోసం నేను మిమ్మల్ని టైం అడిగాను, ఒక్క నిమిషంలో నేను ముగించేస్తాను. అంటే మనం 84 లక్షల జీవరాశుల జన్మల తర్వాత ఈ 84 లక్షల జన్మల్లోని మనకి ఏమి జ్ఞానం ఉండదు పరమాత్మని తెలుసుకోవడానికి. కానీ చిట్ట చివరి జన్మైన మానవుడికి మాత్రం ఆ జ్ఞానం ఉంటుంది పరమాత్మని తెలుసుకోవడానికి. అదే ఇక్కడ దాంతోనే నువ్వు ఆ జ్ఞానంతో ఏం చేస్తున్నావు అని చెప్పి ఇక్కడ ప్రశ్నిస్తారనమాట. ఎప్పటికీ మారేవు ఇంత మిడిసి పాటేలా, ముప్పులలో మునిగేవు మూలము కనుక అని చెప్పి చరణంలో మేడలు మిద్దెలు మీరిన సంపదలు పెడబాసి పోవును పెద్ద నిద్దురపోవా అని చెప్తారనమాట. అంటే ఈ మేడలు మిద్దెలు చూసుకొని మురిసిపోతున్నావు, పెద్ద నిద్రలు అంటే దీర్ఘ నిద్ర, అంటే చావుతో నిన్ను అన్ని వీడిపోతాయి అని చెప్పి జాగ్రత్త అని చెప్పి నడమంతరపు సిరిగని నరకములు పాల్గాక నడిచి శ్రీహరి పాదము నారాయణుని కనరు అని చెప్పి మనకి హెచ్చరిక జారీ చేస్తారు. ఇలాగే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమని, ప్రాణం ఉండగానే పరమాత్మను దర్శించుకోమని 104 గీతాల్లో ఈయన రచించారనమాట. ఇలా మునిస్వామి గారు ఇలా నిరంతరం సంకీర్తన రాస్తూ ఉంటే గనక ఒక రోజుకి ఆ కాలానికి అన్నమయ్య, ఈ కాలానికి మునిస్వామి గారు అని మనం స్థిరీకరించుకోవచ్చు అని నాకు అనిపించింది. ఈ శ్రీహరి సంకీర్తన తోరణం స్వరాలు గనక మనం సమకూర్చుకుంటే అందరూ పారాయణ చేయడానికి చాలా యోగ్యమైన కీర్తనలు ఇవి. ఇవి ఎలా అంటే పాయసం ఇష్టమైన వారికి మంచి రుచికరమైన పాయసం పెడితే చాలా ఆస్వాదిస్తారు. అలాగే భక్తి మార్గంలో వెళ్ళాలి అనుకునే వారికి మాత్రం ఈ శ్రీహరి సంకీర్తన తోరణం అనే పుస్తకం ఇస్తే గనక మంచి అనుభూతి చెందుతారని నేను భావిస్తూ, తప్పులుంటే మన్నించండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన గురువు గారికి, బృంద సభ్యులకి అందరికీ ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ.
చాలా చక్కగా విశ్లేషణ చేశారండి రాజేశ్వరి గారు. నిజంగానే భక్తిని అన్ని కోణాల్లో చూపించడం అనేది అసాధ్యమైన పనే. అటుపక్క అన్నమయ్య గారికి, ఇటుపక్క మునిస్వామి గారికే చెల్లింది. చాలా భక్తి ప్రవాహం, మీ యొక్క వాక్ ప్రవాహంతో మమ్మల్ని కూడా భక్తి ప్రవాహంలో ముంచి వేసేశారు. చాలా చాలా ధన్యవాదాలు.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.